హాయ్ అండి. నేను మీ Pakkintakka. ముందుగా అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అండి. హెల్తీ అప్డేట్స్ కోసం ముందైతే ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు నా ఫేవరెట్ సింపుల్ డ్రింక్‌తో స్టార్ట్ చేస్తున్నాను. గ్రీన్ టీ అండి. అందరికీ తెలుసు. కానీ దాని బెనిఫిట్స్ అండ్ ఎలా తాగాలో చాలా మందికి తెలీదండి. నేను వెయిట్ తగ్గి PCOD రివర్స్ చేసుకుని periods రెగ్యులర్ చేసుకోవడానికి ఈ గ్రీన్ టీ చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేసిందండి. గ్రీన్ టీలో ఉండే lot of anti oxidants PCOD ఉన్న వాళ్ళలో ఇన్‌ఫ్లమేషన్ తగ్గించి హార్మోన్స్ బ్యాలెన్స్ అవ్వడానికి హెల్ప్ చేస్తాయండి. రోజులో ఒక 2 నుంచి 3 గ్రీన్ టీ తీసుకోవచ్చు, మీకు ఎలాంటి ఇష్యూస్ లేకపోతే. థైరాయిడ్ ఉన్నవాళ్ళు ఈవినింగ్ టైంలో ఒక గ్రీన్ టీ తీసుకోండి. టైర్డ్‌గా ఉన్నప్పుడు గ్రీన్ టీ తీసుకుంటే చాలా రిఫ్రెషింగ్‌గా ఉంటుందండి. బ్రేక్‌ఫాస్ట్‌కి హాఫ్ అన్ అవర్ తర్వాత ఒక గ్రీన్ టీ తీసుకోండి. అలా తీసుకోవచ్చు. ఎర్లీ మార్నింగ్ కొంచెం అవాయిడ్ చేయండి. లంచ్‌కి కూడా 2 అవర్స్, 3 అవర్స్ తర్వాత తీసుకోవచ్చండి. నేను ఈ టీమీ కంపెనీ గ్రీన్ టీ ఒక 4 ఇయర్స్ నుంచి యూజ్ చేస్తున్నానండి. చాలా మంచి బెనిఫిట్స్ ఉంటాయి. నిజంగా చాలా ప్యూర్ ఉంటుంది. బడ్జెట్‌లో వచ్చేస్తుంది. 370 రూపీస్‌కి 100 బ్యాగ్స్ అలా వస్తాయి. ఒక 2 మంత్స్ వచ్చేస్తాయి ఈజీగా. లింక్ కావాలంటే డిస్క్రిప్షన్‌లో పెడతాను. ఏ ఇష్యూస్ లేకపోయినా సరే గ్రీన్ టీ అలవాటు చేసుకోండి. చాలా యంగ్‌గా కనిపిస్తారు. అలా అలవాటు చేసుకునే కొద్దీ చేదుగా ఉందని అస్సలు మానేయొద్దండి. ఈ రోజు నుండే గ్రీన్ టీ తాగడం స్టార్ట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ అండ్ కమెంట్ చేసి షేర్ చేయండి. నెక్స్ట్ ఇంకొక హెల్తీ వీడియోలో మళ్ళీ కలుద్దాం. సైనింగ్ ఆఫ్ మీ Pakkintakka.